రాష్ట్ర భవిష్యత్తు చంద్రబాబు నాయుడు చేతుల్లో ఉంది. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించాలన్నారు టీడీపీ, జనసేన, బీజేపీ కళ్యాణదుర్గం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు. అనంతపురం జిల్లా సెట్టూరు మండలం మాకోడికి గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. స్థానిక ప్రజలు, స్థానిక నాయకులు, కార్యకర్తలు గజమాలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రానికి జగన్ ప్రభుత్వం చేసింది ఏమీ లేదు. ఈ ప్రాంతంలోని రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే అభివృద్ధి అంటే ఏమిటో చూపిస్తామన్నారు. తనను ఆదరించి గెలిపించిన వెంటనే రైతులకు టమాటో ప్రాసెసింగ్ యూనిట్ను ఏర్పాటు చేసే బాధ్యత తనది అంటూ హామీ ఇచ్చారు.
గ్రామానికి సందర్శన జరిగింది. ఎన్నికల్లో భాగంగా ఈరోజు మహిళలు, ముఖ్యంగా మహిళలు మరి గ్రామ ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఈ బ్రహ్మరథానికి ఒకటే నిదర్శనం, ఈ ఇప్పుడున్న ప్రభుత్వం మీద విసిగి పారేసిన ప్రజలు ఎప్పుడు వస్తుందా మన ఎన్నిక అంటే నలభై ఐదు రోజులు ఎప్పుడవుతుందా, యాభై రోజులు ఎప్పుడవుతుందా మనం ఎన్నిక చేసి చంద్రబాబు నాయుడు గారిని ఎంత త్వరగా కుర్చీలో కూర్చోబెట్టాలి, ముఖ్యమంత్రిగా ఆయన ఎంత త్వరగా చూడాలి, మన రాష్ట్ర భవిష్యత్తుని మనం తీర్చిదిద్దుకోవాలనే సంకల్పంతో ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు మనము ఇంత ఒక గ్రామంలో ఇంత మహిళలు ఇంత బ్రహ్మరథం పట్టడం మనకు అందరికీ ఆశీర్వదించిన చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వదిస్తున్నారు ఆశిస్తున్నా. అలాగే ఈ గ్రామంలో వాళ్ళు కొన్ని సమస్యలు తెలియజేశారు. ఈ గ్రామంలో మాకు గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఏ ఒక్క రోడ్డు కూడా వేయలేదని తెలియజేశారు. మేము రాబోయే కాలంలో ఇక్కడ రెండున్నర మూడు సంవత్సరాల లోపల రోడ్లు కూడా అన్ని బాగు చేస్తాం. తాగునీరు, సాగునీరు, బీటీపీ కూడా వీళ్ళకి నీళ్లు చాలా అవసరం. అది కూడా సకాలంలో పూర్తి చేసి ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటాను. ప్రజలకు ఏ కష్టం వచ్చినా నేను కళ్యాణదుర్గంలో ఉంటాను. వాళ్ళు ఎప్పుడైనా వాళ్ళ గ్రామానికి పిలిచిన వెంటనే ఇక్కడ స్పందించి ఇక్కడ రావడం కూడా జరుగుతుంది. కాబట్టి ప్రజలారా ఒక్కసారి ఆలోచన చేసి మీరందరూ.